నా పేరు బండారి రాజమౌళి, రిటైర్డ్ ఉపాధ్యాయుని. మాది ములుగు జిల్లా. మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన దేశానికి, మన దేశ సార్వభౌమత్వాన్ని చాలా గొప్పగా నిలబెడుతున్నాడు. ఎన్నో మంచి కార్యక్రమాలు మన దేశానికి చేస్తున్నాడు. మేక్ ఇన్ ఇండియా అనే కార్యక్రమం మొదలుకొని అనేకమైన వస్తువులు, సామాగ్రులు తయారు చేయడానికి అనేకమైన కృషి చేస్తున్నాడు. మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలు చాటుతున్నాడు. అటు ప్రపంచ దేశాలు అన్ని దేశాలతో కూడా స్నేహ సంబంధం కొనసాగించుకుంటూ మన దేశాన్ని ఇంకా పురోభివృద్ధి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక అన్ని రంగంలో కూడా ఎక్కువగా అభివృద్ధి చేస్తున్నాడు. మొన్న జరిగిన పహల్గాంలో కూడా తీవ్రవాదులు అమాయక ప్రజలను 26 మందిని మన భారతదేశ పౌరులను హతమార్చినారు. వాటికి తగ్గట్టుగా మన మోడీ గారు ఆపరేషన్ సింధూర్ ఉపయోగించి వాళ్ళ యొక్క స్థావరాలను, ఉగ్రవాదులను, తీవ్రవాదులను తుదముట్టించినాడు. అదేవిధంగా మన మోడీ ఈ ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. వాస్తవం కూడా ఎలాంటి అల్లకల్లోళ్ళకు కానీ మత ద్వేషాలకు కానీ రెచ్చగొట్టకుండా మన భారతదేశానికి ఉన్నత చాటుతారని మోడీ గారిని కొనియాడుతూ మరి ముందు ముందు కూడా మోడీ ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.